కృష్ణకి వెన్నెలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిశ్చితార్థం జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అది చూసిన వైష్ణవి అయితే చాలా సంతోషిస్తూ ఆ నిశ్చితార్థంలో వచ్చి కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా బాధపడుతూ నిశ్చితార్థం దగ్గరికి వచ్చి అలా నించుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న వెన్నెలను అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం అమ్మయ్య నాకు కృష్ణకి ఇంకా పెళ్ళి అయిపోతుంది, ఇంకా ఏం కావాలి, ఇంత సంతోషం నాకు ఇన్నాళ్ళు ఎక్కడా దొరకలేదే అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అక్కడ ఉన్న కృష్ణని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణని పంతులు గారు ఒక రింగుని ఇచ్చి ఈ ఉంగరాన్ని పెళ్లి కూతురికి తొడుగు నాయనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా బాధపడుతూ కృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం లేదు, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నేను వేరే అమ్మాయిని ప్రేమించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఎవరిని ప్రేమించావు, నన్ను కాకుండా ఇంకెవరిని ప్రేమించావు కృష్ణ నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం మారిపోయిన వైష్ణవిని నేను ప్రేమించానే కానీ నిన్ను ప్రేమించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును, నేను ప్రేమించింది వెన్నెలానే, నీ పేరు చెప్పుకొని ఇన్నాళ్ళు మన ఇంట్లో ఉంది కదా, ఆ వెన్నెలాని మాత్రమే నేను ప్రేమించాను, నిన్ను కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కృష్ణ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అలా కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe.